జన్మస్థానమైన అయోధ్య నగరములో నూతన ఆలయ ప్రతిష్ట సందర్భముగా మీ యొక్క అనుమతితో గుండ్లపాడు గ్రామము జ్ఞానాశ్రమం ద్వారా లక్ష కోట్ల శ్రీరామ నామ జప మహోత్సవాన్ని పురస్కరించుకొని పూర్ణాహుతి కార్యక్రమముగా శ్రీరామ రక్ష యాగ పూర్ణాహుతి కార్యక్రమముగా నేడు మీ యొక్క ప్రతిష్ట సమయములో ప్రారంభము. అక్కడ ఇక్కడ అంతటా ఉన్నటువంటి మీ నామముతో శ్రీరామ రక్ష యాగమును చేసెదను. హరి ఓం శ్రీరామ రక్ష యాగమహం కరిష్యే.
యొక్క పాదాల చెంతకు చేరతావో నువ్వు మరుక్షణం ఒక స్వర్గంలోకి వచ్చినట్టు. ఈ రోజు మీరు మోక్షానికి కావాల్సినటువంటి ఫలితాన్ని, అలానే మీరు వైకుంఠానికి పోవాల్సినటువంటి ఏదైతే ఆ కర్మలన్నీ కూడా తొలగిపోయి వాటన్నింటి మోక్షాన్ని, ముక్తిని కావాల్సినటువంటి ఆ యొక్క ఫలాన్ని మొత్తం పొందారని ఖచ్చితంగా చెప్పచ్చు. అందులో ఎటువంటి డౌట్ లేదు. మీరు వింటా ఉంటారు, రామనామ స్మరణ అనేది ఒక బిడ్డకి పేరు పెట్టుకొని గడప తగిలి పడిపోతూ ఉంటే రామ రామ ఎందుకలా అని 2-3 సార్లు మీరు జపిస్తే 2-3 సార్లు అంటేనే మీవన్నీ తొలగిపోతాయని మనం ఎంతో ప్రతిష్టాత్మకంగా చెప్పుకున్నాం. ఇవన్నీ మీరు వినే ఉంటారు. అలానే భవిష్యత్తులో కార్యాచరణ బట్టి స్వామీజీ వారు ఈరోజు
పరమ పూజ్య కాశీ విశ్వేశ్వర స్వామి విశ్వనాథ స్వామి వారు ఆయన కారణ జన్మలు. ఆయన ఈ గ్రామాన్ని ఆ రోజు అయోధ్యలో సరయూ నదిలో శ్రీరాముడు దిగితే అందరూ వెనక దిగి మోక్షాన్ని పొందినట్టు ఈ గ్రామం మొత్తాన్ని మోక్షగామిగా అందరికీ మోక్షం కలిగే విధంగా ఈ రోజు పుట్టిన బిడ్డ నుంచి ముసిలి ఓ పెద్ద వయసులో ఉన్న వృద్ధుల వరకు కూడా ఈ యొక్క అనుభూతిని ఇది ఇక్కడ చేసినా ఎక్కడ చేసినా ఆ మోక్షం వస్తుంది. మీరు కూర్చున్న వాళ్ళు కానీ యజ్ఞంలో కూర్చున్న వాళ్ళు కానీ ఈ మంత్రం చెవులు పడితే చాలు, అది మోక్షగామి, మోక్షానికి నడిపిస్తుంది రామనామం, శివనామం, నమో నారాయణ, విష్ణువే రాముడు. ఈ విధంగా మనం ఈరోజు ఎంతో ధన్యులు, ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ ఈ గ్రామంలో పుట్టరు. మనం ఈ రోజు అక్కడ అయోధ్యలో జరిగేటటువంటిది ఈ భారతదేశంలో ప్రజలందరూ ఈ సంవత్సరం, ఈ నెల, ఈ రోజున మనం అంతా ఇక్కడ ఉన్నామంటే శరీరంతో మనం ఎంతో పుణ్యం చేసుకున్నట్టు ఉన్నాము. అదేవిధంగా ఇక్కడ స్వామివారి సన్నిధిలో ఈ యొక్క కార్యక్రమం నిర్వహించడం ఎంతో వైభవం. ప్రతి కార్యకర్త మీరు చేసిన దానికి ఎంతో పుణ్యం వస్తుంది. అది అద్భుతమైన, మీకు తెలియదు, కొన్ని జన్మలకి ఇది పెట్టుబడి. కొన్ని జన్మలు మీరంతా కోటీశ్వరులు అవుతారు, కోటీశ్వరులు ఇళ్లలో పడతారు. ఆ చీరలు పరిచిన వాళ్ళు కానీ, నీళ్లు పోసిన వాళ్ళు కానీ భక్తి. ఆ రాముణ్ణి ఆహ్వానం చేశారు 2 కిలోమీటర్లు, 1.5 కిలోమీటర్లు ఆ రాముణ్ణి. అదంతా స్వామి సంకల్పం. ఒక యోగి కానీ ఉంటే ఆ గ్రామం, ఆ రాష్ట్రం, ఆ దేశం పునీతం అయిపోతుందని నిదర్శనం మన కాశీ విశ్వనాథ స్వామి. ఎన్నో యజ్ఞాలు చేశారు. అది అందరి నుంచి కాదు, ఆయన నిడారంభరంగా ఈ గ్రామాన్నే మొత్తం పుష్పక విమానంలో వైకుంఠాన్ని దేశపోయేటట్టుంది ఇది చూస్తుంటే. అంత భక్తిని మీలో రగిలించారు.